హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో ఎగ్ సేమ్యా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీలైతే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఒక కప్పు వరకు సేమియా పలుకులు నేను ఇక్కడ తీసుకుంటున్నాను. వీటిల్లో అయితే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు సేమియా పలుకులకి 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా పలుకులు కూడా వేసుకోండి. మొత్తం అంతా బాగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇలా బాగా ఉడికిన తర్వాత జస్ట్ ఇట్లా ఒక సేమియా పలుకులు తీసి చూడండి. ఇలా తుంచగానే ఇలా విరిగితే స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. మొత్తం వాటర్ ఏమీ లేకుండా వడకట్టేసుకొని కొంచెం నార్మల్ వాటర్ అయితే వేసుకోండి. మొత్తం అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ 3 ఎగ్స్ వరకు తీసుకుంటున్నాను. వీటిలో అయితే పగలగొట్టుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని పెద్ద పెద్ద ముక్కల్లాగైతే ఫ్రై చేసుకోవాలి. మీరు ఎగ్స్ వేసిన వెంటనే కలిపారంటే చిన్న చిన్న పీసులు అయిపోతాయి. కాసేపు ఉంచి పగలిపారంటే పెద్ద పెద్ద ముక్కల్లాగైతే ఉంటాయి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, క్యారెట్, బీన్స్ వేసుకోండి. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి పచ్చిగా లేకుండా కొంచెం బాగా కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మూత పెట్టేయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే కొంచెం కారము, సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టిన సేమియాలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసేయండి. ముందుగా ఫ్రై చేసిన ఎగ్ను కూడా వేసేయండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ధనియాలు, మిరియాలు, జీలకర్ర 3 పొడి చేసుకున్న పొడినైతే వేసుకుంటున్నాను. దీనికి బదులు మీరు గరం మసాలా ఇంట్లో ఉన్నా కూడా వేసుకోవచ్చు. మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.